ప్రకాశం బ్యారేజీకి ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే ఏదైతే దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు. మనతో ప్రస్తుతం మాట్లాడేందుకు జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఉన్నారు. అయితే ఎటువంటి చర్యలు చేపట్టారో ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ఎగువ నుండి ఎంత ఫ్లోటింగ్ ఉంది మనకు ప్రకాశం బ్యారేజీకి?
మనకు పులిచింతల నుంచి ఇప్పటికే అరవై ఆరు వేల క్యూసెక్స్ నిన్న రిలీజ్ చేశారు. రానున్న రెండు రోజుల్లో దాదాపుగా మూడు లక్షల క్యూసెక్స్ వచ్చి ప్రకాశం బ్యారేజ్ చేరుకునే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా కెనాల్స్లో అయితేనేంటి, అట్లాగే రివర్లో కూడా ఇప్పుడే morning ten thousand cusecs release చేయడం జరిగింది. అందరినీ రివర్ ఏదైతే రివర్ పక్కన ఉన్న గ్రామాలు అలాగే మండలాల్ని ఆ కృష్ణా జిల్లా అలాగే ఎన్టీఆర్ జిల్లాలో అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. నిన్న నైట్ నుంచే పబ్లిక్ అందరినీ అలర్ట్ చేస్తూ ఫీల్డ్లో ఆఫీసర్ తిరుగుతున్నారు. ఎట్లాగైతే మెయిన్లీ ఈ ఫిషర్ మ్యాన్స్ అలాగే అగ్రికల్చర్ రిలేటెడ్ అలాగే పశువులు ఈ లంక ఏరియాకి మేత కోసం వెళ్ళిపోతుంటాయి, వాళ్ళు కూడా అలర్ట్ చేసి ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని అలర్ట్ చేయడం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేశాము. ఇక్కడ కూడా twenty four into seven duty వేసి ఏదైనా ఎమర్జెన్సీ కాల్స్ వస్తే అక్కడ కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే ముఖ్యంగా ఇప్పటికే కొంత అంటే బుడమేరు పైన అసత్య ప్రచారం కూడా జరుగుతుంది సోషల్ మీడియాలో, దానిపైన ఎటువంటి కట్టడి చర్యలు చేపడుతున్నారు సార్?
సో ఈ బుడమేరు ప్రస్తుతానికైతే ఓన్లీ ప్రకాశం బ్యారేజ్ కృష్ణాలో నీళ్ళు వస్తూ ఉంది. బుడమేరు డ్రైన్ అయితే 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 అలాగే మున్నేరు అయితే ఏంటి పెద్దగా వాటర్ లేదు. ఏదేమైనా బుడమేరుకు మీకు తెలిసే ఉంది, ఇప్పటికే అక్కడ ఏదైతే లాస్ట్ టైం బ్రీచ్ అయిందో దాన్ని ముమ్మరంగా గౌరవ మంత్రివర్యులు అలాగే సీఎం గారు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేస్తూ దాన్ని పనులు కంప్లీట్ చేసాము. అట్లాగే బుడమేరు ఏదైతే ఈ అడ్డంకులు ఉండిందో అట ఏదైతే అడ్డంగా ఈ గుర్రపుడెక్కలు ఎటువంటి అంటే ఉండిందో అవన్నీ తీసి అన్నీ క్లీన్ చేయడం జరిగింది. సిటీలో ఈవెన్ బుడమేరులో కూడా ఈసారి ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ వరకు వాటర్ వచ్చినా కూడా ఏ ప్రాబ్లం లేకుండా వాటర్ సాఫ్గా వెళ్ళిపోయేలాగా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఇంకా కృష్ణా నది అలాగే ప్రకాశం బ్యారేజ్ వరకు వస్తే ఇప్పటికీ అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. ఈసారి వరద అంటే కంపేర్ టు లాస్ట్ ఇయర్లోనే మనము ఈ విజయవాడ ఫ్లడ్ ఎక్కువగా చూసాం కాబట్టి ఈసారి ముమ్మరంగా ప్రిపరేషన్ ఫస్ట్ నుంచి జరిగింది. ఎక్కడ ఈవెన్ సిటీలో కూడా డ్రైన్స్ అన్ని ప్రాపర్గా డీసిల్టింగ్ చేసి ప్రాపర్గా రెడీ చేసి పెట్టాము. అంటే ఏదైతే వర్క్స్ ఉన్నాయో అది కూడా ఆల్రెడీ ప్రపోజల్ పంపించి ఉన్నాము. సో ఈసారి వరదలు అప్ టు బుడమేరులో ఐదు వేల క్యూసెక్ వరకు ప్రాబ్లం లేదు. అట్లాగే ప్రకాశం బ్యారేజ్లో ఇప్పటికీ మూడు లక్షల క్యూసెక్స్ వచ్చాయి. సో రేపు ఎల్లుండిలో రీచ్ అయిపోతాయి. దాన్ని కూడా ప్రాపర్గా ఛానల్ డౌన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. అధికారులని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అప్రమత్తంగా పెట్టున్నాము. కలెక్టరేట్లో కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టాము. అట్లాగే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుంచి కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు మనకు ప్రిడిక్షన్స్ ఇస్తుంటారు. అట్లాగే అక్కడి నుంచి డేటా తీసుకుంటున్నారు. అలాగే సీఎం అధికారులు కూడా ఎప్పటికప్పుడు అరా అరా చేస్తూ ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని రిపోర్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి విజయవాడ వరకు అయితే వరదల గురించి ఏం ప్రాబ్లం లేదు. సో అంతా సేఫ్గా ఉన్నాయి. మనం డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులను కూడా అప్రమత్తంగా పెట్టాము. So need not to worry, but need to be only alert మాత్రమే. అలర్ట్గా ఉంటే బెటర్. సో కేర్ఫుల్గా మెయిన్లీ రిపేరిన్ ఏరియాస్, ఇది కృష్ణా రివర్కి పక్కన ఉన్న అయితే వార్డ్స్ ఉంటాయి అలాగే గ్రామాలు ఉన్నాయి, అక్కడ పబ్లిక్ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఆ నది వైపు వెళ్ళకండి. అలాగే పశువులు కానీ పిల్లలు కానీ నది వైపు పంపించకండి. మెయిన్లీ ఫిషింగ్ మెన్ ఏదైతే ఉంటారో వాళ్ళు ఇప్పుడు ఆ ఫిషింగ్ యాక్టివిటీస్ని బోట్లో వెళ్ళడం అక్కడ ఫిషింగ్ చేయడం మాత్రం కంపల్సరీగా ఆపితే వాళ్ళు సేఫ్గా ఉంటారని సందర్భంగా తెలియజేస్తారు.
అయితే నదీ ప్రవాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను ఏమైనా అలర్ట్ చేశారు సార్?
యా, రైతులకు మెయిన్లీ వాటర్ వాళ్ళు ప- పక్కన ఉంటారు. మెయిన్లీ ఈ లంక ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అలర్ట్ చేసి ఉన్నాము, అందరికీ చెప్పున్నాము. First of all not to go there. So అక్కడ ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది సో సోయింగ్ అవన్నీ చేసుకున్నారు. సో పంటలు ఫైన్ తర్వాత చూసుకుందాం నీరు వచ్చిన తర్వాత. కానీ ఆ పబ్లిక్ కానీ పశువులు కానీ అక్కడికి వెళ్లకుండా ఆల్రెడీ అలర్ట్ చేసాం. మెయిన్లీ నాకు చిన్న లంక, పెద్ద లంక ఇబ్రాహీంపట్నంలో ఉన్నాయి కదా, అక్కడ అలర్ట్ చేసి ఉన్నాము. నిన్నే అఫీషియల్స్ వెళ్ళి చూసి ఉన్నారు. అలాగే పవిత్ర సంగం దగ్గర టూరిస్ట్ వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు. అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర, తర్వాత ప్రకాశం కిందన ఏదైతే ఏ, అమ్మవారి పాదాలు ఇక్కడంతా ఉన్నాయో అక్కడ కూడా పబ్లిక్ ఉంటారు. అక్కడంతా అలర్ట్ గా పెట్టి ఉన్నాము. అఫీషియల్స్ ఆన్ డ్యూటీలో ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదండి.
విజయవాడ కార్పొరేషన్ పరిధిలో కూడా ముఖ్యంగా ఏదైతే కార్పొరేషన్ నుండి కూడా ప్రత్యేకంగా సెల్ కూడా ప్రతి చోట ఏర్పాటు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఆ, విజయవాడ కార్పొరేషన్ మీకు తెలిసే ఉంది. లాస్ట్ టైం ఫ్లడ్ తర్వాత సో మెనీ చాలా ప్రక్షాళనలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మాన్సూన్ రెస్పాన్స్ టీమ్ అని పెట్టున్నాము. అంటే ఈ రైన్స్ వచ్చిన తర్వాత బాగా రోడ్ మీద వాటర్, అలాగే డ్రైనేజ్ మీద వాటర్ ఉంటుంది. సో దాన్ని అరికట్టడానికి ఆల్రెడీ డీసిల్టింగ్ అన్ని చేసి డ్రైన్స్ అన్ని ఓపెన్ చేసి పెట్టాము. ఆ, ఏదైనా పెరుగుతున్న జనాభా కాబట్టి ఎక్కువ నీళ్లు వస్తున్నాయి. సో అందుకే వర్షం వచ్చినప్పుడు అక్కడక్కడ స్టాగ్నేషన్ కనిపిస్తుంది. ఈ స్టాగ్నేషన్ని ఎక్కడికక్కడ విత్ ఇన్ అంటే half an hour one hour అలా టైం పెట్టుకొని అక్కడికక్కడ డ్రైన్ చేసి పెట్టడానికి మాన్సూన్ రెస్పాన్స్ టీమ్ అని పెట్టుకున్నాం. ఆ మాన్సూన్ రెస్పాన్స్ టీంలో అక్కడ పబ్లిక్ హెల్త్ ఆఫీసర్స్ ఉంటారు, రెవెన్యూ ఆఫీసర్స్ ఉంటారు, అలాగే మున్సిపల్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు వెంటనే ఆ పాయింట్కి వెళ్ళి అక్కడ మోటార్ కావాలా, గల్పర్స్ కావాలా, సక్కింగ్ చేసే మిషన్స్ కావాలా, లేదా డ్రైనేజ్ ఓపెన్ చేయాలి, ఇట్లా చేసి అంటే అక్కడ ఏం లోకల్గా నీళ్ళు అక్కడ ఉండకుండా చూ- కావాల్సిన అన్ని యాక్టివిటీస్ చేయడానికి ఈ రెస్పాన్స్ ఫోర్ట్ పెట్టడం జరిగింది. ఇది ఒక అంటే ఆ, వినూత్నంగా పెట్టిన కార్యక్రమం. దీన్ని రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. పబ్లిక్ మీకు తెలిసే ఉంది, సోషల్ మీడియాలో వెంటనే ఫోటో తీసి విజయవాడ అంతా ఇలాగే ఉందని పెడుతుంటారు. కానీ అది వాస్తవం కాదు. కొన్ని చోట్ల మెయిన్లీ ఏదైతే ఈ నిర్మలా కాన్వెంట్ రోడ్ ఉంది, అట్లాగే లీల- లలిత జ్యువెలరీ ముందర అయితే రోడ్ ఉంది, అక్కడ కొంచెం స్టాగ్నేషన్ ఉంటుంది. అది ఎందుకంటే డ్రైనేజెస్ అంటే అక్కడ జనాభా ఎక్కువ అయింది, అలాగే డ్రైనేజ్ కెపాసిటీ తగ్గి ఉంది. దాన్ని కూడా డిసైడ్ చేసాము. ఆ, ఎక్కువ వర్షం వచ్చినప్పుడు అక్కడ స్టాగ్నేషన్ అవుతుంటుంది. అక్కడంతా దాదాపుగా నలభై మూడు పాయింట్స్లో మోటార్ పెట్టి హెవీ మోటార్ పెట్టి పంపింగ్ చేస్తున్నాం. అలాగే దాదాపుగా అరవై గల్పర్స్ అలాగే సక్కింగ్ మిషన్స్ని డిస్టిక్ అంటే సిటీ వ్యాప్తంగా పెట్టున్నాము. సో ఎక్కడ కూడా within half an hour to one అవర్లో ఎంత నీళ్ళను కూడా డ్రైన్ అవుట్ చేయడానికి మనము ప్రణాళిక చేపట్టున్నాం. కాబట్టి కూడా, ఆ, విజయవాడ కూడా రైనీ సీజన్లో సేఫ్గా పెట్టడానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం.
అయితే ముప్పు ప్రభావిత ప్రాంతాల్లో ఏదైనా ఎస్డిఆర్ టీంలు ఏమైనా ఫామ్ చేశారా? వాళ్ళకి ఏమైనా అలర్ట్ ఏమైనా ఎప్పటికప్పుడు సందేశాలు పంపిస్తున్నారా?
యా, సో ఇప్పుడు మనకు స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఏదైతే ఇక్కడ మంగళగిరిలోనే ఉంది. సో మనం కొంచెం హెవీ రైన్స్ పడినప్పుడు ఆ ఒక బెటాలియన్ తీసుకొచ్చి ఇక్కడ విజయవాడలోనే పెట్టేసాము. పెట్టుకొని ఇక్కడి నుంచే మనం మానిటర్ చేస్తూ ఉంటాము. ఈ మధ్య నందిగామలో ఒక ఆ మనిషి నీళ్ళలో తప్పిపోతే వెంటనే నైట్కి నైట్ ఇక్కడి నుంచి పంపించాము. పంపించి వాళ్ళు అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేశారు. సో వాళ్ళు ఇక్కడే మంగళగిరిలో ఉంటారు. వర్షం స్టార్ట్ అవగానే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్గా నేను ఎస్డిఆర్ఎఫ్ డైరెక్టర్ టచ్లో ఉంటాను. వర్షం స్టార్ట్ అవగానే వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఎన్టీఆర్లోనే బస చేస్తారు. అంటే వాళ్ళు ఎంత దగ్గరగా ఉంటే అంత త్వరగా లైఫ్ సేవ్ చేయొచ్చు, అలాగే పబ్లిక్ కాన్ఫిడెన్స్ ఇవ్వచ్చు. కాబట్టి ఆ యాక్టివిటీ టేకప్ చేస్తుంది.
ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రభావం ఎటువంటి ప్రమాదం లేదని కలెక్టర్ చెప్తున్నారు. ఏదైతే ఇప్పటికే టీములు ఫామ్ చేశామని, ఎప్పటికప్పటికి దీనిపైన రివ్యూ మీటింగ్లు కూడా చేస్తున్నట్లు చెప్పారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నదీ ప్రాంతాలకు వెళ్ళకూడదని కూడా సూచనలు చేస్తున్నారు.